అందరికీ నమస్కారం. మా పక్కింటి వంట ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చేయబోయే కర్రీ బెండకాయ పల్లీల పొడి. అందరూ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వంటలోకి వెళదాం. దీనికి కావాల్సిన పదార్థాలు: అరకిలో బెండకాయలండి, శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టాము. ఒక గుప్పెడు పల్లీలండి, ఒక గుప్పెడు పల్లీలు లైట్గా వేయించి పెట్టానండి. ఒక 5 ఎండుమిర్చి, కొంచెం చిన్న కొబ్బరి ముక్కండి, కొబ్బరి చిప్పలు ఒక పావంతు ముక్కలు చేసి పెట్టానండి. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ముందుగా స్టవ్ ముట్టించి బాండీ పెట్టానండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అండి ఒక 3 టేబుల్ స్పూన్స్ నూనె అండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ నూనె వేసానండి. నూనె కూడా వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా తాలింపు వేయాలండి. కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకండి. కొద్దిగా వేగిన తర్వాత అండి కొంచెం పసుపు వేసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది కూర. కొద్దిగా పసుపు వేయండి. వేగిపోయిందండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని కళాయిలో వేసేసేయండి.
బాగా కలిపండి, సిమ్లో పెట్టేసేయండి. ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ వేగించండి. చూడండి, బెండకాయలు సగం వరకు వేగిపోయినాయండి. ఉప్పు వేసుకోకుండా ఉంటే ఇలా పొడి పొడిగా వేగుతాయండి. సగం వేగినాక ఉప్పు వేసుకోవాలి. ఇదిగో చూడండి, మావి చిన్న చిన్న స్పూన్సేనండి, ఈ స్పూన్తో వేసాను. చాలు. ఇప్పుడు మళ్ళీ ఒక్క 5 నిమిషాలు ఈ ఉప్పు అంతా కరిగే వరకు వేయించుకోవాలండి. ఉప్పు ముందే వేస్తే జిగురు జిగురుగా అంటుకుపోతాయండి ముక్కలని. ఇలా సగం వేగినాక వేసామంటే పొడి పొడిగా ఉంటాయి ముక్కలన్నీ. ఈలోపు మనము ఈ పౌడర్, పల్లీల పౌడర్ తయారు చేసుకుందామండి. చూడండి, ఇదిగో మిక్సీ జార్ తీసుకున్నానండి. మనం తీసుకున్న 5 ఎండుమిర్చి, 5 చిన్నుల్లిపాయ రెబ్బలు, చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నాం కదా, చిన్న చిన్న పీసెస్ చేసి వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూను నువ్వులండి వేసాను. పల్లీలండి కరెక్ట్గా ఇదిగో చూడండి, ఒక గుప్పెడైన నా గుప్పెడితో గుప్పెడైనయండి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూను జీలకర్ర. ఇదిగోండి, ఇవి మిక్సీ పడతానండి. ఇదిగో చూడండి, నలిగిపోయింది. ఇప్పుడు ఈ పల్లీల పౌడరు కూరలో వేసేస్తున్నానండి. పల్లీలు కొంచెం నోటికి బాగుంటాయి కదండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ బెండకాయ కూరని. ఉత్తి బెండకాయ కూర అంటే జిగురు జిగురుగా అట్లా ఉంటుంది కదా. ఇంకా దీంట్లో కారం వేసే పని లేదండి, మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా పౌడర్లో. ఈ పౌడర్ అంతా బెండకాయలు కలిసిపోయే వరకు కొద్దిగా తిప్పండి అండి.
చూడండి, ఇంకా పౌడర్ కూడా వేసాను కదా, ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఉంచానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. బెండకాయ పల్లీల పొడి కర్రీ రెడీ.